హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవ్య. Welcome to Ammakiankitham cooking and vlogs. ఈ మధ్యకాలంలో చాలామంది ఏ పని చేసినా తొందరగా అలసిపోతున్నారు. మరి అది మన ఆహారపు అలవాట్ల వలన లేక మన జీవనశైలి మార్పు వల్లనో అర్థం కావట్లేదు. ఎనీహౌ, ఎముకల పటిష్టానికి మనకు కాల్షియం చాలా అవసరం. కాల్షియం, ఫైబర్, ఐరన్ సమృద్ధిగా లభించే ఒక రెసిపీని మీ ముందుకు షేర్ చేస్తున్నాను. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఇది ఒక మంచి రెసిపీ అండి. అదే మన రాగి జావా. ముందుగా ఫిఫ్టీ గ్రామ్స్ రాగి పిండిని ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని పలుచగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీలో, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కలపాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోండి. తర్వాత బౌల్లో ఉన్న రాగి పిండిని, అంటే లిక్విడ్ ఆల్రెడీ మీరు కలిపి పెట్టుకున్నారు కదా, దాన్ని బాయిలింగ్ వాటర్లో యాడ్ చేస్తూ కలపండి. కలపడం మర్చిపోతే మాత్రం ఒక గడ్డలా ఫామ్ అవుతుందండి, అందుకే కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా స్టవ్ పై ఉంచి దించండి. ఇంకా కావాలంటే దీంట్లో టేస్ట్ కోసం బెల్లంని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పలుచని మజ్జిగను కూడా యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా పెరుగు వేయకండి, మజ్జిగని బాగా పలుచగా చేసుకోండి. ఎలా చేయాలో కూడా నేను చేసి చూపించాను, ఆ విధంగా చేయండి. నేనైతే మా ఇంట్లో మజ్జిగనే యాడ్ చేస్తానండి. ఇంతేనండి, సింపుల్గా ఉండే రాగి రాగి జావాని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా ఒక గ్లాస్లో పోసుకొని తాగేసేయండి. ఆరోగ్యానికి మించినది ఈ ప్రపంచంలో ఏదీ లేదండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, మీరందరూ ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. Thanks for watching అండి. ఉంటాను మరి.